హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త ఏంటంటే, బ్యాంక్ అకౌంట్ ఉన్నవారికి గుడ్ న్యూస్ చెప్పిన RBI అండి. ఇక్కడ నుంచి ఈ ఛార్జీలు ఉండవని అయితే చెప్తున్నారు. మరి ఆ ఛార్జీలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందామా. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. విషయానికి వచ్చినట్లయితే భారతదేశంలో దాదాపుగా చాలామందికి బ్యాంక్ అకౌంట్ ఉంటుందండి. సో అందులో ఉద్యోగాలు చేసేవారికి, సాధారణ ప్రజలకి, కర్షకులని, కార్మికులని ఇలా అందరూ ఉంటారు. అయితే బ్యాంక్ అకౌంట్లు కొందరికి మనం చూసుకున్నట్లయితే మల్టీ బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయండి. సో 2-3 బ్యాంకుల బ్రాంచ్లలో కూడా బ్యాంకులలో అకౌంట్ ఉంటుంది కొందరికి. సో ఇలాంటి వారు ఇలాంటి సందర్భాల్లో అన్ని బ్యాంకులలో కూడా మినిమం బ్యాలెన్స్ను మెయింటైన్ చేయలేరు. సో అలా మెయింటైన్ చేయలేకపోతే సంబంధిత బ్యాంక్ అనేది minimum charges, minimum balance maintain చేయలేదని చెప్పేసి పెనాల్టీ ఛార్జీలను విధిస్తూ వచ్చింది. సో ఈ విధానం బ్యాంక్ ఖాతాదారులకు పెద్ద తలనొప్పిగా మారింది. అయితే ఈ విధానానికి చరమగీతం పాడడానికి RBI సంసిద్ధమైందండి. ఏంటంటే సేవింగ్స్ అకౌంట్లో బ్యాలెన్స్ 0 ఉన్నప్పుడు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయనందుకు గాను విధించే ఛార్జీలను నిలిపివేయాలి తక్షణమే అని చెప్పి RBI బ్యాంకులను కోరిందండి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే RBI అందించే సమాచారం ప్రకారం ఒక వ్యక్తి ఏదైనా బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు సో అతనికి ఉద్యోగం రీత్యా ఒక అకౌంట్ ఉంటుంది, అలాగే పర్సనల్గా ఒక అకౌంట్ ఉంటుంది. సో అలాంటి సమయంలో వాళ్ళు బ్యాంకు మినిమం బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయలేరు. సో తర్వాత కస్టమర్ తన ఉద్యోగాన్ని మారినప్పుడు బ్యాంక్ అకౌంట్ కూడా మారుతుంది. అప్పుడు మునుపటి అంటే ప్రీవియస్ బ్యాంక్ అకౌంట్లో లావాదేవీలు నిలిచిపోతాయి. లావాదేవీలు నిలిచిపోయిన తర్వాత బ్యాంక్ దానికి పెనాల్టీ విధిస్తూ వస్తుంది. అప్పుడు బ్యాలెన్స్ అనేది మైనస్లలోకి వెళ్ళిపోతుంది. మరి ఆ బ్యాంకు మొత్తాన్ని రికవరీ చేయడానికైతే ప్రయత్నం చేస్తుంది. కానీ అలాంటివి ఇక మీదట ఉండకూడదు అని చెప్పేసి ఈ అసౌకర్యాన్ని పూర్తిగా తీసేసి నిలిపివేయాలని చెప్పేసి RBI అయితే చెక్కు పెట్టడం జరిగింది. సో దీని విధంగా బ్యాంక్ అకౌంట్ ఉన్నవారికి గుడ్ న్యూస్ చెప్తూ RBI అయితే సీజ్ అయ్యాక ఛార్జీలు ఉండవని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు.